ప్రపంచవ్యాప్తంగా సంప్రదాయ చేతి పనులు గుర్తింపు, సంరక్షణపై పనిచేస్తున్న కువైట్ ఆధారిత సంస్థ World Craft Council International Jammu Kashmir వేసవి రాజధాని శ్రీనగర్ను ప్రపంచ హస్తకళల కేంద్రంగా గుర్తించింది. ఈ గుర్తింపుతో జమ్మూ కాశ్మీర్ చేనేత హస్తకళల రంగానికి ఊతం లభిస్తుందని, తద్వారా పర్యాటకం, మౌలిక సదుపాయాలు అభివృద్ధికి ప్రయోజనం చేకూరుస్తామని జమ్మూ అధికారి ప్రతినిధి అన్నారు. ఈ ప్రతిష్టాత్మకమైన గౌరవం నగరం గొప్ప వారసత్వాన్ని, దాని కళాత్మకత, ప్రపంచ ప్రశంసలను సంపాదించిన కళాకారుల అసాధారణ నైపుణ్యాలను నొక్కి చెబుతుంది అని ఆ అధికారి చెప్పారు. ఈ సందర్భంగా జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా మాట్లాడుతూ, ఈ గుర్తింపు కళాకారుల కృషికి, అసాధారణమైన ప్రతిభకు నిదర్శనమని, ఇది శ్రీనగర్ సాంస్కృతిక గొప్పతనాన్ని తెలియజేస్తుందని అన్నారు. మా హస్తకళాకారులకు మద్దతు ఇవ్వడానికి మేము కట్టుబడి ఉన్నాము. ఈ ప్రశంసలు కమ్యూనిటీకి స్పష్టమైన ప్రయోజనాలుగా మార్చుకునేలా చూస్తాము అని ఆయన చెప్పారు. జమ్మూ కాశ్మీర్ హస్తకళలు, చేనేత రంగానికి ప్రధాని నరేంద్ర మోదీ దృఢమైన మద్దతునిచ్చారని సిన్హా అన్నారు.